ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
DJ Harish.
ప్రపంచంలో ఏ రెండు దేశాలైనా ఘర్షణ పడి తర్వాత ఆపేసుకుంటే తానే వాళ్ళ మధ్య యుద్ధాన్ని ఆపానంటూ ప్రకటించుకోవడం అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కు ఆనవాయితీగా మారిపోయింది. తాజాగా థాయిలాండ్ కంబోడియా మధ్య కాల్పుల విరమణ ఒప్పందం మలేషియా మధ్యవర్తిత్వంతో అమల్లోకి రాగా, థాయిలాండ్ కంబోడియా యుద్ధాన్ని నేనే ఆపాను అంటూ ప్రెసిడెంట్ ట్రంప్ ప్రకటించుకోవడం హాస్యాస్పదంగానే ఉంది. పైగా తనకు తాను ప్రెసిడెంట్ ఆఫ్ పీస్గా వర్ణించుకోవడం మరింత ఆశ్చర్యానికి గురి చేస్తోంది. రాను రాను ట్రంప్ తన కనుసైగల్లో ప్రపంచాన్ని శాసించాలని చూస్తున్నట్లు అనిపిస్తోందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. చూద్దాం ట్రంప్ చేష్టలు భవిష్యత్తులో ఏ స్థాయికి చేరుకుంటాయో అని.